సంక్రాంతి పండక్కి ఒక చోట కోడిపందాలు వేశారు. అదేంటిది, బుల్లెట్ బైక్ అయితే మూడు పందాలు గెలవాలి, రెండు లక్షల రూపాయలట. ఒక్కొక్క పందానికి రెండు లక్షల రూపాయలు చొప్పున ఆరు లక్షలు కట్టి ఆ మూడు పందాల్లో గెలిస్తే బుల్లెట్ బైక్ ఇస్తారట. ఇంకోటి మూడు లక్షల రూపాయలు చొప్పున కారు, అంటే అది కూడా మూడు పందాలు, అంటే తొమ్మిది లక్షల రూపాయలు కడితే వాళ్ళు ఆ మూడు పందాల్లో గెలిస్తే కారు ఇస్తారట. ఇది ఇంకా మనకి తెలియని పందాలు ఎంతెంత రేట్లు ఉన్నాయో ఏంటో చూసుకోండి. అంతేగాని ఇబ్బంది పడి మొత్తం మీరు సంపాదించుకున్న కష్టాన్నంతా ఒక రెండు కోళ్ళు కొట్టుకుని వాటికి మెడకాయలు తెగి రక్తం గారి అవి ఎందుకు కొట్టుకుంటున్నాయో వాటికే తెలీదు. వాటి కోసమని జీవితంలో సంపాదించుకున్న డబ్బంతా పాడు చేసుకోకండి. ఎంజాయ్మెంట్ ఉండాలి, మంచిగా మన ట్రెడిషనల్ ఫాలో అవ్వాలి, కానీ డబ్బును పోగొట్టుకోవద్దు. ఓకేనా? ఎక్కువ మొత్తాల్లో పెట్టద్దు, చక్కగా ఉన్న దాంట్లో పీస్ఫుల్గా ఉండండి. పండగ ఎంజాయ్ చేయండి, చేసుకోవద్దని ఎవ్వరని చెప్పం, కానీ ఎక్కువగా పోగొట్టుకోవడం వల్ల వచ్చే నష్టాలు లాస్ అయిన తర్వాత తెలుస్తుంది.